పార్వతీపురం మన్యం జిల్లా పర్యటనలో పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తనకు తల నిమరడం, బుగ్గలు నిమరడం తెలియదని వ్యాఖ్యానించారు. ప్రజల కోసం ఒళ్ళు వంచి పనిచేయడం మాత్రమే తెలుసునని స్పష్టం చేశారు. జిల్లాలో పలు రోడ్ల అభివృద్ధికి శంకుస్థాపన చేశారు. మీకోసం పనిచేసే వ్యక్తుల సమూహాన్ని మీరు ఎన్నుకున్నారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. అధికారం లేనప్పుడు మన మన్యం ప్రాంతంలో తిరిగానని, తనకు బుగ్గలు నిమరడం, తల నిమరడం తెలియదని అన్నారు. తాను దూరంగా ఉన్న ప్రజల కోసం నిరంతరం పరితపించే వ్యక్తినని స్పష్టం చేశారు. గిరిజన గ్రామం బాగుజోలలో రోడ్డు నిర్మాణ పనుల శంకుస్థాపన కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నా పేషీకి కూడా ఒకటే మాట చెప్పాను. నేను 2 నెలలకు ఒకసారి 10 రోజుల చొప్పున నేను మన్యం ప్రాంతం మొత్తం తిరగాలి అని గిరిజన ప్రజలందరికీ మాటిస్తున్నాను. నేను మీకోసం ఒళ్ళు వంచి పనిచేస్తాను. పోరాట యాత్రలో ఇక్కడ పాడేరు, అరకు అన్ని గిరిజన ప్రాంతాల్లో తిరిగినప్పుడు 3 ప్రధాన సమస్యలు నా దృష్టికి వచ్చాయి. 1 రోడ్లు, 2 తాగునీరు, 3 యువతికి ఉపాధి అవకాశాలు అని పవన్ కళ్యాణ్ వివరించారు. దాదాపు ఇక్కడ 20కి పైగా జలపాతాలు ఉన్నాయి. మన విజయనగరం జిల్లా పార్వతీపురం ఇవన్నింటిలో అద్భుతమైన ప్రకృతి సౌందర్యం ఉంది. ఇక్కడ టూరిజంని అభివృద్ధి చేయాలి. ఈ రోడ్డు వేయడానికి 9 కోట్ల 30 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. నేను అన్యాయం అయిపోయాను అని చెప్పిన బిడ్డ మీ దగ్గర ఓట్లు వేయించుకుని 5 సంవత్సరాల పాలనలో మీకు రోడ్లు వేయలేకపోయారు. ఋషికొండ ప్యాలెస్కి 500 కోట్లు ఖర్చు పెట్టారు. కానీ మన గిరిజన ప్రాంతం బాగుజోలలో 5 కోట్ల 50 లక్షల రూపాయలతో రోడ్లు వేయలేకపోయారు అని డిప్యూటీ సీఎం విమర్శించారు. గిరిజన ప్రజలందరికీ, మన్యం ప్రాంతం ప్రజలందరికీ కూటమి ప్రభుత్వం తరఫున మాట ఇస్తున్నాను. మీకోసం అహర్నిశలు ఎండనక వాననక కష్టపడటానికి సంసిద్ధంగా ఉన్నాం. ఇందాక కలెక్టర్ వర్షం పడుతుంది కొంచెం సేపు ఆగుదామన్నప్పుడు ఒకటే మాట చెప్పాను. 1 కిలోమీటర్ అయినా నడిస్తే కానీ వారి సాధక బాధకాలు నాకు తెలియాలి. ఒక నలుగురు ఒక డోలిలో గర్భిణీ స్త్రీని మోసుకుంటూ వెళ్ళడానికి ఎంత ఇబ్బంది పడతారో తెలియాలి అంటే నేను నడవాలి అని చెప్పాను అని ఉప ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. ప్రజల కష్టాలు తీర్చమని కోరి తిరుమల కొండ ఎక్కాను. నేను ఈ రోజున అలా మన కొండ ఎక్కాను. మన కష్టాలు తీరడానికి పనిచేస్తాను. మీరు రోడ్డు వేసేలోపు కనీసం 2 రోలర్లతో చదును చేయించమని అధికారులను ఆదేశించాను. 9 కిలోమీటర్ల బీటీ రోడ్డు వచ్చేలోపు మట్టి రోడ్డు వేయమని చెప్పాను. ఈ రోజైతే తుఫాను ఉంది కానీ శీతాకాలం కాబట్టి నిర్మాణం ప్రారంభించమన్నాను. దాన్ని కూడా నేనే ఉప ముఖ్యమంత్రి పేషీ నుండి పర్యవేక్షిస్తాను అని పవన్ స్పష్టం చేశారు. గతంలో ఒక్క మంత్రి అయినా వచ్చాడా? నేను అధికారం రాకమునుపు ప్రజల్లో ఉన్నాను. అధికారం వచ్చాక కూడా నేను మీకోసమే పనిచేస్తాను. మన మన్యం ప్రాంతం యువతికి మాటిస్తున్నాను. ఇక్కడ టూరిజం వైపు కానీ ఇతర మార్గాల ద్వారా కానీ మీకు ఉపాధి మార్గం కనిపెడతాం. అందుకే 2 నెలలకు ఒకసారి 3 రోజులు పర్యటన పెట్టుకుంటాను అని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. సినిమాల కోసం అరిచి మీ అభివృద్ధి మర్చిపోతున్నారు. సినిమాలు సరదాలకి వెచ్చించాలి అంటే డబ్బులు ఉండాలి. మీలో సమర్థత, ఉపాధి అవకాశాలు ఉండాలి కదా. 2017లో మాట ఇచ్చా, నిలబడ్డా, వెనక్కి వెళ్ళను. ఈరోజు ఇంకో మాట కూడా ఇస్తున్నాను.
ఇక్కడికి నేను కేవలం రోడ్ల కోసమే రాలేదు. మీ కష్టాలు బాధలు తెలియాలి. యువతికి ఉపాధి అవకాశాలు కల్పించాలి అంటే ఎలాంటి నైపుణ్యం మీకు కావాలి అనేవి తెలుసుకోవాలి. ఇది నేను 5 సంవత్సరాల తర్వాత కోసం చెప్పట్లా, వచ్చే సంవత్సరం లోపు ఏమి చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాను అని వ్యాఖ్యానించారు.